పెద్ద మంది
మీరు జరుగు.
అనువంటానా కట్టెతోటి ముందు కూర్చుంది. నీకు ముందు తగ్గకుండా ఉంటుంది. ఇటు ఇవి ముందున్నాయి, నీకు వీలుతుంది.
పట్టినట్టుగా ఉంటే వీళ్ళకు
ఇవన్నీ
అరే జరగంటే జరగలే.
పోయిందా?
దాన్ని లేపినట్టు లేపిండు.
ఒత్తి పట్టుకో, భయపడతా కాదు, ఒత్తి పట్టుకుంటే ఉచ్చపడతా.
ఇక ఒత్తి పట్టుకోమా నువ్వు. ఏ నువ్వు రాజమా గట్టిగా పట్టుకో మరి, మిస్ చేసావు.
ఒత్తి పట్టుకునే తందుకే.
ఇరురా ఇరు ఇక. అబ్బో చేయి కట్ట చూడు చూడు.
చుట్టుకుంటుంది చుట్టుకుంటుంది అది. ఇది ఏం పాము ఇది? నాంబావా నల్లతాసా?
నాకు బామే నల్లదాసు కాదు, నాకు బామే,
జరిగే ఫోటో దిగు అన్నాడు.
ఫోటోది.
నాకు బామే. ఫోటో తీయరా రాజు.
అక్కడ.
అట్టే పట్టు అట్టే పట్టు అట్టే పట్టు అట్టే పట్టు
రాజు తీ.
అక్కడ ఏమన్నా గిట్ల గిట్ల గెలికినట్టు చేయమనరు. ఏమన్నా పిల్లలు ఉన్నాయా
అట్టే పట్టే పట్టు అట్టే పట్టు పోతే పొడి పట్టు
పండ్లు పండ్లు
ఏమన్నా పిల్లలకి ఇట్లా?
పొడి పట్టు
పండ్లు తీస్తారట.
తీసి పండ్లకు
పడుగు రాగు. ఇటు పట్టుకో, ఇటు పట్టు ఇటు పట్టు.
కూరలు కూరలు కూరలు
కూర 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 ఒకసారి చూపి, ఒకసారి చూపి. ఇటే రా ఇటే రా. ఏం కాదు, అవి పట్టుకున్నాడు ఇంకెక్కడ కూర పట్టు, కూర చూపి.
నీకు భయమే లేదు నీకు మొత్తానికి.
చల్లగా ఉన్నది కదా.
అది ఇప్పుడే పెద్దగా అవుతుంది.
అబ్బని అగో
ఏదే ఏది
అగో
అగ్గో కూరలాగా చూడు, సిమ్ముతుంది. కూర సిమ్ముతుంది, ఇసం
చిమ్ముతుంది తీసాం.
జరుగు జరుగు సార్లే.
సిమ్ముతుంది.
అంటే దానిలో ఇప్పుడు నువ్వు పట్టుకున్న కాడ కొంచెం లూజ్ అయితే చింపుతుంది ఎదురుగా మీ దాంట్లో కథమేనా మేము?
అగ్గో సిమ్ముడే సీమంటే ఒకసారి సింపుతుంది.
రాజు నంబర్ తీసుకోను.
ఎంత పెద్దగా ఉన్నది చూసినా?
ఇక రాకేష్ వాళ్ళు అల్లుడే ఆ మామేనాట నెంబర్ రేటు పోతుంది కానీ.
నీ పేరేం పేరే అయ్యా? నీ పేరేం పేరు? ఆ, నువ్వు ఎక్కడితో ఎక్కడ దూరం నిలుసు మళ్ళీ ఇక్కడ దగ్గర దగ్గర ఇడిచిపెట్టుకో. ఆ, ఎక్కడ దూరం బాగా దూరం ఇడిచిపెట్టుకో, ఇక్కడ జంగల్ బాగా జంగల్.
గింత డేర్ ఎట్లా చేసినా నువ్వు? ఎప్పటి నుంచి అలవాటే నీకు?
ఓ సిద్ధేరా ఏముండదు అలా లేని మన మనసు
ఇంకా అది పట్టుకోమంటే అనుమాన పడతాను.
అటాలు ఉంటే మనసులో పట్టుకోవచ్చు, అది పట్టు- పట్టచ్చు.
అన్ని పాతకాల మాటలు కట్టి.
నువ్వు అనుకుంటున్నావు అట్లా.
ఏ బా- ఏమైతుంది?
అయ్యో అయ్యో అయ్యో.
ఆయన ఎంత భయపడతాడు
ఈ కథ. ఆ,
దానికైతే ఏం వస్తలేదా? మంచిగానే ఉంది పాలంతో అయితే.
ఇంకెక్కడి కథ అంతే. బస్.
ఓ, ఆయన మన
ఉమ్, అంతే.
కూరలు తిస్తే ఊరుతుంది. అది కాదు కానీ మనకెందుకు అది అంత అవసరం?
ఎన్ని రోజుల కంచె అంటుందో వల్ల మా బా- తద్ది దొరసాని.
రాజు ఆ రేకు తీయరా.
ఆ దొరసాని ఎన్ని రోజుల కంచె ఇవన్నీ చిత్తడి తీస్తేనే మంచిగా ఉంటుంది.
బంద్ చేయనా వీడియో?
ఏది వచ్చినా అలా పడుతుంది మళ్ళీ.
బంద్ చేసుకుంటా, ఒక నిమిషం.
ఏం చిత్తట్లేదు కానీ ఒక్క గీ రేకే పాడైంది.
రేకు తీసి మాకు
గీ గీ- గీ గుంజ పెట్టుకుంటే అయిపోతుంది.
ఎవిడెన్స్.
అందరినీ మా
ఇది ఎప్పుడు వచ్చింది? పొద్దున వచ్చిందా?
ఆ, పొద్దున పన్నెండు ఒంటి గంట కనబడదు మాకు.
ఒకటి వరకు వచ్చిందా? ఆ, ఈ వరకు కనపడ్డదా ఎప్పుడైనా?
మా ఇంటికి మా ఇంటికి
ఏ ఎన్నడు కనవలేదు నాకైతే.
అవునా?
పన్నెండు ఒంటి గంటకు వచ్చింది మాకు.
ఎన్నడు కనవలేదు.
ఇక్కడ ఇక్కడనే ఉన్నాం.
అది ఇటే తిరుగుతాంది.
ఇగో ఈడనే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం.
కనబడ్డది కానీ
మేము కథ ఆయన మా ముంగడికి వచ్చింది, పక్క పుట్ట వచ్చింది కదా, బుస్సని కొట్టింది ఇట్లా.
ఆ,
బుస్స కొట్టి ఆయన లేవు అబ్బా అబ్బా అనుకుంటా ఇంకా లేవు. ఇంత నుంచి ఆ పొక్కడికి వెళ్ళి ఆ వెళ్ళి వచ్చింది కదా.
వాళ్ళకి కూడా
ఇక చూస్తే కంటే ఇంతవరకు లేవరు ఇక. అన్నీ ఉన్నది ఇక.
అవునా?
ఇక అప్పటి నుంచి ఇంతవరకు
పూసం మీద ఉన్నది అది మరి పోతలేదు.
అయితే ఈ చిత్తడంతా ఉంచుకోవద్దు గిట్లా.
ఇక అదే కాదు, నేను అదే అంటున్నా, ఈ చిత్త ఈ పొట్ట ఉంచుకోవద్దు.
ఆ చెట్లకి ఏం కాదు కానీ
అయితే ఇంకొకటి మీరు ఎవరికన్నా ఏమైనా కరిచినప్పుడు ఏమైనా చేసినప్పుడు దెబ్బలు కరిచిందనుకో, కరితే మీరు ఏం చేయాలంటే
రేకుండుట్లాగా చెట్ల కాడ ఏమి ఉండకపోవు కానీ రేకు చేయబట్టి.
ఆ,
ఒక- ఇక్కడ ఇక్కడ అందుకున్నది అనుకో, ఒక జానడి పెట్టిన కట్టు కట్టాలి.
ఆ. కట్టి బాగా మిస కూడా దారం తీసి బాగా కట్టు కట్టాలి, గుంజి కట్టాలి.
కట్టి కట్టి మళ్ళీ ఏం చేయాలని అంటే పసుపు నీళ్ళు, ఒక స్పూన్ పసుపు వేసి చిన్న గ్లాసు నీళ్ళు అలా కలిపి తాగిపించుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే నీకు
చిన్న గ్లాసుల పసుపు నీళ్ళు.
పసుపు నీళ్ళు యాంటీబయాటిక్ కాబట్టి పనిచేస్తుంది అట్లా. అది ఎవరికి కానీ మర్చిపోవద్దు.
అంతేనా?
పెయ్యి మీద ఏది ఉంటే అదే ఆ, చింపాలు కట్టాలి.
ఆ. ఉమ్.
అలా పేవిద్దేనా?
ఆ, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఏదైనా పర్లేదు.
టైంకి ఏం దొరకపోతే మొల్లారం తెంపైనా కట్టాలి.
ఏ టైంకి ఏ దొరకకపోతే
అప్పుడు వెంటనే ఒక్క నిమిషాలు కట్టాలి.
నాకు చేసిన ఆడితే వీపులో వచ్చింది పాము, రంకు ఆడి తీసిండు.
ఆ, ఇదైతే జాగ్రత్తగా మీరు.
అయితే పసుపు నీళ్ళు తాగాలి నానే.
పసుపు నీళ్ళు తాగాలి.
ఆ, గంతే ఇంకేనా?
ఆ, గంతే, చిన్న గిలాసుడే.
ఆ,
బాగద్దు. అట్లా చేనులలో అయినా ఎక్కడైనా అయినా కానీ.
అనుకోకుండా కానక
ఆ, తాగితే అప్పుడు
ఆడ గుంజి కట్టి కథం అయితే పసుపు నీళ్ళు తాగితే
ఆ, మనకు మంచి పని చేస్తుంది.
ఇక పోయిరాక ఆడ పోయిరాక.